ीनाटिरो विबन्धम् नाये सुबन्धम् आश्चर्यमे मा जीवितं मेनाटिरो <laughs> బంధం నా యేసుతో అనుబంధం ఆశ్చర్యమేనా జీవితం ఊహించలేదు ఆయన నేపథ్యం రెండు చెల్లి పక్కన గురించి ఆయన మరింత ఆయన ఆరాధిస్తున్నారు

నిరత్వ సంబంధముతో పరిశుద్ధ కుటుంబముగా మను చేర్చిన ప్రేమ సాగర నిజమైన నీ ప్రేమకు నా పాదాభివందనం నిజమైన నీ ప్రేమకు నా పాదాభివందనం ಿರೋವಿ ಬಂಗೇ ಪುತೋನ ಬಂಗ ಆ್ಯೂ ತಯೇನು ಎಲ್ಲ ಎಲ್ಲೋ ಅವರೋದಾದ್ರೆ ಎಲ್ಲೋ ಅಮ್ಮನಾದ ಎಲ್ಲೋ ಪಶಾಲೆಯನ್ನು ಪ್ರಶ್ನಿಸಲು రకరకాలైన పరిస్థితుల నుండి లోక సంబంధములో నుండి లోకం అనే వలయములో అనేక సందర్భాలలో సిట్టుకున్నప్పుడు ఆయన వాత్సలీత ఆయన ప్రేమ ఆయన కృప ఆయన కనికరం కాపాడి రక్షించుకున్న ఆయన ప్రేమకి నిజముగా వందనాలు తేదీ మనం రుణస్కృతమై ఉన్నాం లోకమనే పాపములో అందులో కల వంటి జీవితం లోక ప్రేమలు నలు దశల కృంగు చుమ్మరే చాపవంతి జీవితం లోక సురుల మచ్చలు నలు దశల కృంగుతున్నే నిజమైన నీ తు నను నీ ధరికి నిజమైన నీ ప్రేమ తో నుని ధరికి नाटिरो वीपद्वं काये ना